ఇట్లా ఒక మొల్ల ఉన్నప్పుడు దాన్ని మనం ఇట్లా తీసుకొని ఇట్లా బాగా వేడి చేసుకోవాలి. ఇట్లా ఇట్లా బాగా వేడి చేసుకున్న తర్వాత మనము ఇట్లా ఒక వాటర్ బాటిల్ మూత తీసుకోవాలి. వాటర్ బాటిల్ మూత ఇది తీసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇగో ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా బాగా ఇట్లా రంధ్రాలు చేసుకోవాలి. ఇట్లా రంధ్రాలు కొట్టుకొని యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాం చూడు, అట్లా ఒక అన్ని రంధ్రాలు వచ్చేటట్టు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జాగ్రత్తగా చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే వేడిగా ఉంటుంది, వేలు పైన పడ్డదనుకో మనకి ఇబ్బంది. అందుకే చూసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకోవాలి. మనకు అన్ని రంధ్రాలు కంఫర్టబుల్ ఉన్నాయా లేవా అని చూసుకొని ఆ తర్వాత మనం ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత హోల్స్ కరెక్ట్ వచ్చినాయా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, మళ్ళీ ఒకసారి ఏమన్నా ఒక్క ఒకటి రెండు రంధ్రాలు చిన్నగా ఉంటే మళ్ళీ ఒకసారి కొట్టుకోవాలి. అంటే ఇట్లా వేడి చేసుకొని మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే అన్ని హోల్స్ అన్నీ ఫ్రీగా ఉంటాయి అన్నట్టు. అంటే వాటర్ రావడానికి అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్నాం చూడు, ఇట్లా ఫ్రీగా మొత్తం మొత్తం వాటర్స్ అన్నీ వాటర్స్ అన్నీ ఫ్రీ అయిన తర్వాత ఒక బెలూన్ తీసుకోవాలి. ఒక బెలూన్ తీసుకొని ఇంకో ఇక్కడ చూపిస్తున్నాం చూడు, అట్లా బెలూన్ తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. అంటే కొంచెం పై భాగము కింది భాగం ఉంటుంది కదా, కింది భాగానికి కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాం కదా అట్లా ఈ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మనం ఇట్లా టూ పార్ట్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ బాటిల్ మూత ఉంటుంది కదా, దానికి మొత్తం ప్యా ఇట్లా మనం నింపేసేయాలి. దాన్ని బాటిల్ మొత్తానికి అట్లా నింపేసేయాలి. బాటిల్కి అట్లా మిస్ అయిపోతుంది కానీ కొంచెం మనం చూసుకొని జాగ్రత్తగా బాటిల్ ఫిక్స్ చేసుకోవాలి. బాటిల్ మూతకు మంచిగా ఫిక్స్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చూసుకొని చేసుకోవాలి, నెమ్మదిగా చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ పెట్టినాం చూడు, ఫైనల్లీ విన్ వచ్చేసింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తుందో, ఇట్లా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఫైనల్ ప్రయత్నం అయితే విజయవంతంగా కంప్లీట్ అయ్యింది. ఇట్లా ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాం చూడుగా, ఇట్లా మధ్యలో హోల్, ఆ హోల్ ఉంటుంది కదా, ఇది మనం ఏం చేయాలంటే చూపిస్తా చూడండి. ఇట్లా మంచిగా అన్నంకలు వచ్చిందా లేదా అన్నం అన్నంకలు చూసుకోవాలి. వచ్చిన తర్వాత ఎటైనా ఊడిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్కి ఒకసారి మనం ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని అయ్యో ఊడిపోతుంది, ఇప్పుడు పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత మనం ట్యాప్ స్టార్ట్ చేసి అంట్లు కడుక్కుంటామా, సింకు కడుక్కుంటామా, మనం ఏమన్నా చేయొచ్చు.